కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా ఆస్పరి మండలం అట్టేకల్ గ్రామంలో వికాస్ వారి ఇంటిలో షార్ట్ సర్క్యూట్ ఫ్రిడ్జ్ పేలి ఇల్లంతా దగ్ధమై మంటల్లో కట్టుకున్న బట్టలు, డబ్బులు, బంగారం మరియు ఇవన్నీ మంటల్లో దగ్ధమైపోయాయి. దాదాపుగా రెండు మూడు లక్షలు నష్టపోయాడు. ఆ కుటుంబం పెద్ద దిక్కు లేదు. మానవతావాదంతో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఇచ్చిన సేవా స్ఫూర్తితో ఆ కుటుంబానికి తక్షణ సహాయంగా ఆస్పరి మండల ఉపాధ్యక్షుడు చంద్రమోహన్ పదివేలు ఆర్థిక సహాయం అందించారు. బిల్లేకల్లు, అట్టేకల్ గ్రామ జన సైనికులు ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో అట్టేకర్ చంద్రశేఖర్, రాజన్న, బాబు గ్రామస్తులు పాల్గొన్నారు.
చేయట్లేరు.
ఏముండలే విజయవాడలో
ఉంటే ఉంటారులే.
తంది వీడియో.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆస్పరి మండలం అట్టేకల్ గ్రామంలో మరి గత మూడు రోజుల క్రితము మరి షార్ట్ సర్క్యూట్ అయ్యి మరి ఈరోజు ఫ్రిడ్జ్ పేలి ఇల్లు దగ్ధమై అన్నీ నాశనమైన బట్టలు, డబ్బులు, బంగారు అన్నీ బీరువాతో సహా మొత్తం మంట మంటల్లో మరి కలిసిపోయినాయి. మరి ఆ కుటుంబానికి మరి ఆర్థిక సాయంగా మరి జనసేన పార్టీ తరఫున ఆస్పరి మండల ఉపాధ్యక్షుడు చంద్రమోహన్ గారు మరి తక్షణ సాయంగా పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేశాడు. మరి అదేవిధంగా ఆస్పరి మండలం మరి అట్టకల గ్రామము, బిల్లకల గ్రామం జన సైనికులు కలిసి మరి ఐదు వేల రూపాయలు, మరి మొత్తం పదహైదు వేల రూపాయలు మరి ఈరోజు ఆర్థిక సాయం తన కుటుంబానికి చిన్న సాయంగా ఆర్థిక సాయంగా మరి జనసేన పార్టీ తరఫున మరి చేస్తున్నాము. మరి ఈ స్ఫూర్తి శ్రీ ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో సేవా కార్యక్రమంలో మరి ముందుండే మరి ఆయన స్ఫూర్తితోని ఈ సేవా కార్యక్రమం చేస్తూ మరి ఇటువంటి కార్యక్రమంలో ఎన్నో కూడా మరి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితోనే మరి చేస్తున్నాము.
ఆదేశాల మేరకు
మరి మరి అదేవిధంగా గవర్నమెంట్ మరి కూటమి ప్రభుత్వం తరఫున కూడా మరి ఆయనకి ఇల్లు కూడా శాంక్షన్ చేయబడ చేయబడుతుంది. మరి కూటమి ప్రభుత్వం తరఫున కూడా మేము ఈ హామీ ఇస్తున్నాము. మరి అదేవిధంగా మరి ఆ కుటుంబానికి మరి ఇంకా దాతలు ముందుకు ముందుకు వచ్చి కూడా ఎవరైనా సాయం చేయాలని కూడా మరి మరి కోరుతున్నాము.
ఇంకా కూట కోరుకుంటాం. జై జనసేన.